Hello everyone, welcome to Manisha Mannu YouTube channel. ఇడ్లీ, దోశ, వడ దేనికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా పల్లీ చట్నీ అయితే చేసేద్దామండి. చాలా స్పైసీగా, టేస్టీగా అయితే ఉంటుంది అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. So and two to three days వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ట్రై చేస్తే. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే two to two tablespoons వరకు పల్లీలను యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టాము అంటే పైన మాడిపోతుంది, లోపల అనేది కుక్ అవ్వదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలను కుక్ చేసుకోండి, అప్పుడు స్టోర్ కూడా ఉంటుంది. నెక్స్ట్ అందులో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకుని సో వేసిన ఈ రెండు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి అండి. ఈ ప్రాసెస్లో చేస్తే ఈ పల్లీ చట్నీ ఒక టూ టు త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. సో మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన పల్లీలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కూడా బాగా ఫ్రై అయినాయండి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో మీ స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని సో ఇవి కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు అంటే ఘాట్ అనేది తెలిసిపోతుంది అన్నమాట. నెక్స్ట్ ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకోండి. పుట్నాల పప్పు ఎక్కువ అవసరం లేదు, just one to two tablespoon వరకు యాడ్ చేసేసుకోండి. సో అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత సో ఇప్పుడు తయారు చేసిందంతా కూడా ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదంతా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలండి. సో వన్స్ మనం ఇవన్నీ షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత ఇందులో జస్ట్ సింపుల్ ఫ్లేవర్ కోసమేనండి చాలా చిన్న అల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి, అసలు వేసామా లేదా అన్నట్టు. త్రీ గార్లిక్ అండ్ చిన్న సైజ్ చింతపండుని కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా మంచిగా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. సో మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా గట్టిగానే స్టోర్ చేసుకోండి. సో అప్పటికప్పుడు యూస్ చేసుకునే బలమైతే ఇందులో వాటర్ వేసుకుని చట్నీ కన్సిస్టెన్సీ తీసుకురండి. నెక్స్ట్ అందులోనే తాలింపుని యాడ్ చేసుకోవాలి. తాలింపు కోసం మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి తాలింపు వేసేసుకోండి. ఎక్సలెంట్గా ఉంటుంది. కమ్మకమ్మగా స్పైసీ స్పైసీగా ఉంటుందండి. సో మంచిగా ఇడ్లీ, దోశ, వడ వీటిల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఏ కుకింగ్ వీడియో కావాలి అనేది కూడా నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ ట్రై చేస్తాను. Thank you for watching.